గ్యాప్ షాట్, గ్యాప్ షాటే కదా అది.
వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలం పులిగిలపాడు, అదేవిధంగా రావిగుంటపల్లి యూత్కి క్రికెట్ కిట్ ఇవ్వడం జరిగింది. మేము గత 15 సంవత్సరాల నుంచి వెంకటగిరి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాం. అదేవిధంగా యువకుల కోసం క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా మన వెంకటగిరి నియోజకవర్గం తరఫున తోమాయిలో క్రికెట్ పోటీలు 7వ తారీఖున జరుగుతూ ఉన్నాయి. రేపు 17వ తారీఖు దాకా జరుగుతాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా వాటిలో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా పాల్పంచుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు యువత అంతా కూడా ఆటలతో పాటు చదువుతో పాటు రాజకీయాలు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన గ్రామాల్లో చూస్తే గతంలో ఉన్నటువంటి పెద్దవారు ఏదో ఒక వర్గంలో ఉండడం, వాళ్ళకి ఎవరు నీతి నిజాయితీగా పరిపాలన చేస్తారన్నటువంటి అవగాహన లేకపోవడం, వారు ఎవరికి పడితే వాళ్ళు ఓట్లేయడం, గెలిచిన వాళ్ళు ఇక్కడ పని చేయకపోవడం, వెంకటగిరి నియోజకవర్గం పూర్తిగా వెనకబడిపోయింది. ఇప్పటికైనా యువతి యువకులు, చదువుకున్నటువంటి వారు, అవగాహన ఉన్నటువంటి వారు రాజకీయాలకి ప్రవేశించాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక బీసీ కులం చెందినటువంటి వ్యక్తి ఈరోజు భారత ప్రధాని కాగలిగాడంటే అది ఒక్క భారతీయ జనతా పార్టీ వల్లనే సాధ్యమైంది. కాబట్టి గ్రామాల్లో ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, చదువుకున్నటువంటి వారందరూ కూడా ఎవరైతే ఆసక్తి ఉందో వాళ్ళందరూ కూడా రాజకీయాలకు ప్రవేశించాలి. ఎప్పుడైతే యువత రాజకీయాలకు వస్తుందో, నీతి నిజాయితీగా పరిపాలన జరుగుతుందో, అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఈరోజు మనం ముఖ్యంగా రాపూరు నియోజకవర్గం, రాపూరు మండలంలో చూస్తే అనేక సమస్యలు ఉన్నాయి. ఏ గ్రామానికి వెళ్ళినా రెవెన్యూ సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల పరిష్కారం కాకపోగా గతంలో తెలుగుదేశం కావచ్చు, ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాలు కావచ్చు, వాటిని పెంచి పోషిస్తూ ఆ సమస్యలు ఇంకా పెద్ద చేస్తున్నారు తప్ప వాటి పరిష్కార మార్గం ఆలోచించే పరిస్థితులు వాళ్ళు లేరు. ఇప్పుడైతే యువత ఆలోచించి ఈ గ్రామాల్లో ఒక మార్పు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారికి మద్దతుగా యావత్ భారతదేశం అంతా కూడా యువతి యువకులు మద్దతు తెలుపుతూ ఉన్నారు. అదే కోణంలో మన వెంకటగిరి నియోజకవర్గం కావచ్చు, రాపూర్ మండలంలో కూడా యువతంతా కూడా బీజేపీకి సపోర్ట్ చేసి భారతీయ జనతా పార్టీని గెలిపించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి తీసుకోవడంలో వారి యొక్క చొరవ చూపాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అదేవిధంగా మనకి తిరుపతి పార్లమెంట్ ఎన్నికలు రాబోయేటువంటి 2-3 నెలల్లో ఉన్నాయి. వాటిలో యువతంతా కూడా మనకు మద్దతు తెలపాలి. అదేవిధంగా గ్రామాల్లో కూడా చర్చ జరగాలి. ఎవరైతే గెలిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందో వారికి ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. తిరుపతి ఎంపీ భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఇక్కడ కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేసి భారతీయ జనతా పార్టీ గెలిపించండి. ఈ ప్రాంతంలో ఏదైతే రెవెన్యూ సమస్యలు కావచ్చు, మనకు గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కావచ్చు, అన్నీ కూడా మేము అన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. 2 నిమిషాలమ్మా.